పోతున్నాయి వాటరు. యాక్చువల్గా అటు పోవాలి, అటువైపు పైప్ ఉంది, అక్కడ ఉంది. వర్షం నీళ్ళు కానీ లేదంటే ట్యాంకు నిండిన నీళ్ళు కానీ అటు పోవాలి, పోకుండా ఇటు సైడే ఆగుతున్నాయి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అయితే మా ఇంట్లో ఈరోజు ఒక వర్క్ జరుగుతుంది. ఇంటికి కొంచెం సంబంధించిన వర్క్ చేపిస్తున్నాను అనమాట. ఎక్కడంటే పైన టెర్రస్లో ఫోర్త్ ఫ్లోర్ ఎక్కి ఫిఫ్త్ ఫ్లోర్లో టెర్రస్ ఉంటుంది. కింద నుంచి మా ఫ్లోర్ నుంచి పైకి వెళ్ళాలి ఇప్పుడు. అది ఏంటంటే మీకు చూపిస్తాను. మా మెట్లు, మా స్టెప్స్ కొన్ని హైట్గా ఉంటాయి కొంచెం. పక్కన స్లాబ్ వేస్తున్నారు. మా ఇంట్లో వర్క్ జరుగుతుంది. మా స్టెప్స్ అన్ని మొత్తం నిన్న పైకి ఇసుక, సిమెంట్ అవన్నీ మోసారనమాట. అంతా మెట్లంతా గలీజ్ అయిపోయినాయి. ఆయాసం వస్తుంది. అసలు ఏం చేస్తున్నామంటే టెర్రస్ మీద మాకు ఇల్లు కట్టినప్పుడే వాటర్ పోవడానికి స్లోప్ చేస్తాం కదా, అంటే వర్షం వచ్చినా సరే, వర్షం నీళ్ళైనా లేకపోతే ట్యాంక్ వాటరు అంటే ట్యాంక్ నిండినప్పుడైనా అవి పోవడానికి మనం మామూలుగా స్లోప్ పెట్టేసి పైపులోంచి కిందికి పోతే వెళ్ళిపోతాయి వాటర్. కానీ అప్పుడు మేము కట్టేటప్పుడు ఏం జరిగిందంటే మిస్టేక్ జరిగింది. అప్పుడు ఏం చేశారంటే స్లోపు స్లోప్ ఉంటుంది కదా ఇట్లా వాటర్ పోయేది, అది ఒక సైడ్ ఉంది, నీళ్లు పోయే పైప్ ఏమో ఇంకో సైడ్ ఉంది. ఆ వాటర్ అన్నీ మనకి టెర్రస్ మీదే మొత్తం అట్లే ఆగిపోతుంది, పోవట్లేదు. మొత్తం అలానే స్టాక్ ఉండి ఆ పై కింద రూమ్స్ ఉంటాయి, కింద గోడలు ఉంటాయి కదా, వాటి మీద వాటిలోకి ఇట్లా చెమ్మ వస్తుంది అనమాట. అంటే పదును వస్తుంది, అంటే పిల్లర్స్ అన్ని ఖరాబ్ అయిపోతాయి, తడిసి తడిసి అట్లా మొత్తం ఖరాబ్ అయితే అని చెప్పి ఇంకేం చేస్తున్నామంటే ఈరోజు మొత్తం వాటికి ఏం చేసినామంటే టెర్రస్ని మొత్తం మొన్న చిప్పింగ్ చేపించినాం. చిప్పింగ్ అంటే మిషన్తో చేస్తారు కదా, అదంతా తీసేసి ఇప్పుడు మళ్ళీ ఫ్లోరింగ్ చేస్తున్నాము. కింద స్లాబ్ అంటే పైన ఫ్లోర్ మొత్తం ఫ్లోరింగ్ చేపిస్తే అదేం చేస్తున్నామంటే ఇటు నుంచి ఇటు స్లోప్ మొత్తం ఇట్లా వాటర్ ఎలా అయితే పోవాలో అలా చేపిస్తున్నాను వర్క్. ఇంటి పని అంటే అసలుకి మామూలుగా ఉండదు. మీకు చూపిస్తాను, అక్కడ పైన వర్క్ జరుగుతుంది. ఇప్పుడే నేను కిందికి టిఫిన్ చేయడానికి వెళ్ళిన వాళ్ళందరూ వచ్చేసారు, పని వాళ్ళందరూ వచ్చేసారు. మెటీరియల్ అంతా మొన్ననే నేనే మొత్తం అంతా పైకి తీసుకెళ్ళాము. ఇప్పుడైతే వర్క్ జరుగుతుంది, చూపిస్తాను. అప్పుడు ఏంటంటే మేము ఇల్లు కట్టేప్పుడు చేయాల్సింది అది ఆ రోజు చేసేది, కానీ హడావుడిగా హడావుడిగా అయిపోయింది. ఆ రోజే మాకు పైన ట్యాంక్ తెచ్చినాము, అదంతా హడావుడిగా అయ్యి తొక్కేసి అటు ఇటు మొత్తం అయిపోయింది అనమాట. ఇంటి పని నిజంగా ఏది పెట్టుకున్నా అమ్మో ఇంటి పని పెట్టుకుంటే మాత్రం మామూలుగా ఉండదు మధ్యలో. అది కూడా ఇదిగోండి, యాక్చువల్గా అటువైపు వాటర్ అన్నీ ఇక్కడ స్టోర్ అవుతున్నాయి, ఇక్కడ స్టాప్ అయిపోతున్నాయి వాటరు. యాక్చువల్గా అటు పోవాలి, అటువైపు పైప్ ఉంది, అక్కడ ఉంది. వర్షం నీళ్ళు కానీ లేదంటే ట్యాంకు నిండిన నీళ్ళు కానీ అటు పోవాలి, పోకుండా ఇటు సైడే ఆగుతుంది. ఇక్కడే మొత్తం ఆగి మొత్తం గోడలన్నీ కింద చెమ్మ వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు మళ్ళీ వర్క్ చేపిస్తున్నాము. ఈ వర్క్ చేయడానికి ముందు నాలుగైదు రోజుల నుంచి ప్రిపరేషన్ జరిగిందనమాట. ఒకరోజు దీన్ని అంతా చిప్పింగ్ చేయడము, ఒకరోజు ఇసుక సిమెంటు ఇవన్నీ మోపియడము, మళ్ళీ ఈ రోజేమో ఈ వర్క్ జరుగుతుంది.
అరే నీళ్ళు వేయరా.
ఇంతకుముందు చెత్త చెత్త ఉండే మొత్తం డాబా మీద, ఇది మొత్తం నీట్గా చేయించిన. ఈ రేకులు కూడా మాకు మధ్యలో మళ్ళీ మిస్టేక్ అయ్యి మళ్ళీ వేయించాం కట్టేటప్పుడు.
ఏం చేస్తాం?
మామూలు రేకులు వేసినప్పుడు అవి ఉత్తగానే చినిగిపోయినాయి గాలికి.
అదేలే.
మళ్ళీ మొత్తం మొన్న ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఈ తీసుకొచ్చి ఈ వేయించినాం. మళ్ళీ ఈ స్లాబ్ ఇప్పుడు చేయాల్సి వస్తుంది.
అంతే, డబల్ అయితే ఉంది.
సిమెంట్ పని మధ్యలో పెట్టుకుంటే తలకాయ నొప్పి. దీంట్లో ఇప్పుడు ఏం చేసినామంటే వాటర్ ప్రూఫ్ ఉంటుంది కదా కెమికల్, అది మొత్తం వేసి సిమెంట్లో ఇసుకలో అంతా వేసి సిమెంట్లో వేసేసి వాటర్ ప్రూఫ్ వేసి లీక్ అవ్వకుండా చేస్తున్నాము. చూడాలి ఇంకా ఏమవుతుందా ఏంటనేది. ఇంకా మంచిగా వెళ్ళిపోతే ఏ ప్రాబ్లం ఉండదు. మ్యాక్సిమం ఇటు నుంచి ఇటు నుంచి అడుగుకోవాలి ఇంకా, అంటే ఇలానే ఉండదు.
సెంటర్లో కొడితే
మళ్ళీ దీన్ని మొత్తం వండు అంటే కడాయి అంటారు దాన్ని, అంటే స్మూత్ చేస్తారు పైన. స్మూత్ చేస్తే అప్పుడు మనకి వాటర్ పోతాయి అన్నమాట. అంటే నిన్న చేయాల్సింది కానీ నిన్న షూట్ ఉంది అని చెప్పి నేను లేనని చెప్పి ఇంకా చేపించలేదు. మా తమ్ముడు నేను ఇద్దరం కలిసి చేపిస్తున్నాను. మా తమ్ముడు కూడా ఇందాకే వచ్చిండు, కిందికి వెళ్ళిపోయింది ఇప్పుడే.
జాయింట్ కలపడం లాగేయడం పని ఉంది.
అయిపోయిందంటండి. నేను ఇందాకే లంచ్కి వచ్చాను. వాళ్ళు కూడా లంచ్కి వెళ్ళాలని చెప్పి నేను కూడా లంచ్కి వచ్చేసిన. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తున్నా. ఫినిషింగ్ ఇంకా అయిపోతుంది, టైం ఏం ఎక్కువ పట్టదు. పైన చిన్నది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తుంది అది. ఇప్పుడు వెళ్తున్నాం పైకి, మెట్లు ఎక్కడమే కష్టమవుతుంది. మబ్బు పట్టింది. క్లైమేట్ ఎలా ఉంటుంది అని టెన్షన్ అవుతుంది. ఎందుకంటే వర్షం వచ్చిందంటే మేము చేయించిందంతా వేస్ట్ అయిపోతుంది. మొత్తం పని వేస్ట్, మనీ వేస్ట్, అంతా మెటీరియల్ వేస్ట్, అంతా వేస్ట్ అవుతుంది. ఆ దేవుడి దగ్గర మొక్కుంటున్నాం, నైట్ వరకు రాకుండా పర్లేదు, తర్వాత వచ్చినా ఏం కాదు. చూపిస్తాను మీకు. ఇది కూడా మొత్తం ఇలా చేసేదనమాట. అంతా వర్క్ అయిపోయింది. లాస్ట్లో ఫినిషింగ్ చేస్తున్నారు. అంటే మొత్తం ఇది కడాయి అంటారంట దీన్ని, కళాయి కళాయి పెడుతున్నారు. అంటే స్మూత్ చేస్తారు కదా. మళ్ళీ ఇప్పుడు బ్రష్ బ్రష్ కొడతారు దీని మీద. అక్కడ ఆయనేమో ఆయనేమో తాపీతో చేసుకుని వస్తారు, ఒక ఆయనేమో బ్రష్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా మొత్తం అంటే అట్టే స్లో పెట్టేసినాం. చూడాలి ఇంకా. ఇప్పుడు ఇంకా ఆగవు కదా వాటర్ వెళ్ళిపోతాయి ఇక మొత్తం.
వెళ్ళిపోతాయి, అటే వెళ్ళిపోతాయి.
ఎంత పని అయింది అసలు. చేసేటప్పుడే మనం అప్పుడే మంచిగా చేస్తుంటే ఉండకపో ఇట్లా. ట్యాంక్ మొత్తం అంటిందిగా, అవి ఒకనే పోతుంది, కడిగితే పోద్దిగా.
పోద్ది.
ఇప్పుడు ఇంకా ఈ రోజైతే మబ్బు అయితే పట్టింది. ఒక రెండు గంటలు ఆగుతుంది అలా. ఒక రెండు గంటలు ఏం రాకుండా ఉంటే చాలు, వర్షం రాకుండా ఉంటే.
ఏం వర్షం రాదు, వచ్చినా ఏం కాదు, ఆరిపోదు.
టూ అవర్స్, ఒక టూ అవర్స్ అయితే అయిపోద్ది. ఇదనమాట మొత్తానికైతే ఈ వర్క్ వల్ల చాలా టెన్షన్ అయితే పడ్డాము. అంటే ఇక్కడ ఎలా అంటే ఓకే అండి, చూశారు కదా, మొత్తానికైతే అయిపోయింది. ఇంకా కడాయి పెట్టేస్తున్నారు, లాస్ట్ ఫినిషింగ్ చేస్తున్నారు. ఇంకా అక్కడ నిలబడడానికి కూడా లేదు, ఇంకా అక్కడ పోవడానికి లేదు కాబట్టి ఇంకా నేను ఇవే సౌండ్ చేయకండి. ఇప్పుడే ఇంకా కిందికి వచ్చేసిన. ఇంకా ఇప్పటిదాకా నా తమ్ముడు ఉన్నాడు. ఇప్పుడు నేను వెళ్ళేసి కొద్దిసేపు ఉండి ఇంకా వచ్చేసిన అనమాట. మొత్తానికి ఇప్పటితో కొంచెం టెన్షన్ తీరింది అనమాట. చాలా రోజుల నుంచి దీని ప్రిపరేషన్, దీని ప్లానింగ్, ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలి, వర్షం వస్తుంది వర్షం వస్తుందా, షో చాలా టెన్షన్ పడ్డాము వర్షం వస్తుందేమో అని చేసిన రోజు. ఇప్పుడైతే ఇంకా వర్షం అయితే ఇప్పుడు లేదు. ఈ రోజు ఒక్క రోజు పడకుండా ఉంటే చాలు. ఇంకా మార్నింగ్ కల్లా ఎండిపోతుంది, మంచిగా ఆరిపోతుంది. కాబట్టి అప్పుడు వర్షం వచ్చినా ఏం కాదు. అప్పుడు ఇంకా మనం ఎట్లాగో క్యూరింగ్ చేయాలి కదా, వాటర్ వాటర్ క్యూరింగ్ చేయాలి కాబట్టి అప్పుడు వర్షం వచ్చినా ఏం కాదు, మనము వాటర్ చేయకుండా దానికి మంచిగా అవుతుంది అనమాట. మంచిగా ఎండిపోతుంది, మంచిగా పీల్చుకుంటుంది, మంచిగా క్యూరింగ్ అవుతుంది అది. ఏ ఇట్లాంటి అంత డస్ట్ ఉంది అంత మెట్ల మీద ఇట్లాని అయిపోతుండే. ఎందుకంటే ఆ రోజు చేసిన అసలు యాక్చువల్గా ఇప్పుడు ఎందుకు మధ్యలో చేయాల్సి వచ్చిందంటే ఇంకా ఆ రోజు చేసిన రోజు కరెక్ట్ చేయలేదు. ఆ రోజు అంతా ఆ రోజు అంతా హడావుడిగా అయ్యి గందరగోళంగా అయ్యి ఫస్ట్ అప్పుడు మీకు కొత్త కదా, మాకు కూడా ఇల్లు కట్టుకోవడం అదంతా, ఆ పైన ట్యాంక్ ఒకటి వాటర్ ట్యాంక్ ఆ రోజే తేవడం అయింది. ఆ రోజే అది ఫినిషింగ్ చేయడము, ఇదంతా తొక్కడము, ఇదంతా అవడం వల్ల వాటర్ అంతా ఒకవైపు ఆగిపోవడం జరిగింది. ఇంకా ఆగిపోయి కిందంతా ఇట్లా అంటే ఫ్లోర్లోకి పైన ఫ్లోర్ నుంచి ఇట్లా వాటర్ డ్రాప్స్ లీక్ అవ్వడము, అంటే చెమ్మ పట్టడము ఇదంతా అంటారు కదా, అట్లా పడుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసి చేయడం జరిగింది. మొత్తానికైతే అది అయిపోయింది. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా ఇంటికంటే, ఖచ్చితంగా చేస్తూ ఉండాలి, చేస్తూ ఉంటే ఉంటూనే ఉంటాయి. ఇయర్స్ పెరిగే కొద్దీ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఎలివేషన్ అంటే ముందు కూడా ఒకసారి పెయింటింగ్ చేయించాలి, పెయింటింగ్ ఒకటి చేయించాలి, ఒక చిన్న చిన్నవి చేసుకుంటూ పోవాలి. ఇదనమాట. మొత్తానికైతే అయిపోయింది. ఇంకా పనులు కూడా వెళ్ళిపోతున్నారు, లాస్ట్ ఫినిషింగ్లో ఉంది. ఓకే అండి. ఇంటి పని పెట్టుకుంటే మాత్రం చాలా తలకాయ నొప్పి వస్తుంది. ఎందుకంటే మనం ఒకటని పెట్టుకుంటే అది ఒకటికి రెండు, రెండుకి మూడు అవుతూ ఉంటాయి. డబ్బులు కూడా చాలా, మనం ఒక బడ్జెట్ అనుకోని మనం ఇంత అయితే అనుకుని ఫిక్స్ అయ్యి చేస్తాం కదా, కానీ అవ్వవు. అది ఇంకా ఒకసారి దిగిన తర్వాత ఇంకెక్కువ అవుతూ ఉంటాయి. దానికి మొత్తం నాకు తెలిసి ఒక ఇప్పుడు మొత్తానికి ఒక twenty six twenty seven thousand అయినాయి. ఇసుక, సిమెంటు, పనోళ్ళకి, దాంట్లో లీకేజ్ కెమికల్కి, పైకి మోపించిన లిఫ్ట్ అంటే ఇసుక పైకి లిఫ్ట్ చేయించినందుకు అన్నిటి కలిపి అంతా కలిపి ఒక ఇరవై ఏడు వేలు అయితే అయినాయి. ఇది డబల్ పని అనమాట మాకు. కానీ తప్పదు కదా, అప్పుడప్పుడు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎంత తప్పదు, ఇంకా మన కోసమే కాబట్టి మనం ఇంత ఇల్లు మరి లీక్ అయితే మళ్ళీ పెద్దగా అయితే చాలా కష్టం కదా అప్పుడు, అందుకని చెప్పేసి చేయించాను అనమాట. ఓకే, మీరు కూడా ఎవరైనా ఇలా రిపేర్ చేయించుకొని కొంచెం ఇబ్బంది పడి ఖర్చు పెట్టుకొని ఉన్నారా అనేసి, అంటే చాలామంది ఇంటి పని అంటే చాలామంది ఫస్ట్ భయపడతారు. ఎందుకంటే వన్స్ మనం ఒకసారి షిఫ్ట్ అయిన తర్వాత దీంట్లోకి వచ్చిన తర్వాత పని చేయించుకోవడం అంటే చాలా కష్టం. ఏదైనా మనం రాకముందు ఏం చేయించుకున్నా బాగానే ఉంటుంది, వచ్చిన తర్వాత మాత్రం అస్సలకి అంత. ఇప్పుడు చూ ఇవాళ చూడండి మెట్ల మీద అంతా ఇసుక సిమెంట్ మొన్న నిన్నటి నుంచి, ఇక ఈరోజు అంతా అట్లే ఉంచినాము. అయిపోయిన తర్వాత మొత్తం ఒకసారి కడిగిద్దామని. ఇదనమాట అండి video. Thank you, thank you so much. Bye.